క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం చదువుదాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో అనేక చోట్లలో పక్షిరాజును గురించి ప్రస్తావించబడింది. దేవుడు విశ్వాసిని పక్షిరాజుతో పోల్చాడు. ఎందుకంటే పక్షిరాజు పక్షులన్నింటికంటే శ్రేష్టమైనటువంటి గుణాలు కలిగినటువంటిది. అది చాలా బలమైనది, అన్ని విషయములలో ఉన్నతత్వం కనబరిచినటువంటిది. అందుకే దేవుడు విశ్వాసిని పక్షిరాజుతో పోల్చుతూ ఏమంటూ ఉన్నాడంటే, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండినట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాను అని చెప్పేసి కీర్తనాకారుడు మనకి ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. పక్షిరాజు ఏ రీతిగా మంచి సుగుణాలు కలిగి దీర్ఘాయువుతో జీవిస్తూ ఉంటుందో ఆ రీతిగా విశ్వాసులు ఉండాలని చెప్పేసి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అయితే మొదటిగా పక్షిరాజుకు ఉన్నటువంటి మంచి లక్షణం ఏంటి అంటే, పక్షిరాజు వేకువనే లేస్తుందంట. పక్షిరాజు వలె విశ్వాసి కూడా వేకువనే లేచి దేవుని సన్నిధిని వెదకటము ఎంతో ఆశీర్వాదకరం. ఒక చక్కటి పాట కూడా ఉంది. ఏంటి ఆ పాట అంటే, వేకువనే వెదకెదను నీ సన్నిధిన్ అని చెప్పేసి. కాబట్టి ఆ పాట మనము ఎంతో మంచిగా పాడుకుంటూ ఉంటాం. పాడుకోవడమే కాకుండా మనము అనుసరించాలి కూడా. అయితే నిజంగా దేవుని సన్నిధిని వెతకటం ఎంత గొప్ప భాగ్యమో కదా. పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు వేకువనే దేవుని వెదకి వారి యొక్క జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చుకున్నారు. మోషే 40 రేయింబగులు యెహోవాతో కూడా అక్కడ ఉన్నాడు అని చెప్పేసి ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించినటువంటి సంగతి కూడా మోషే తెలుసుకోలేకపోయాడు. అంత బాగా దేవునితో ఉన్నాడు. ఇక కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అని చెప్పేసి, నేను వేకువనే లేచేదను అంటూ ఉన్నాడు దావీదు భక్తుడు. యేసుక్రీస్తు పెందలకడే లేచి ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడు బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి ఏకాంతంగా అక్కడ ప్రార్థన చేసేటువంటి ఇదిగా మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళందరూ కూడా వేకువనే దేవునితో గడిపి ఆత్మీయ బలమును శక్తిని పొందుకొని దేవుని కొరకు బలమైనటువంటి సాధనాలుగా వాడబడ్డారు. ప్రతి విశ్వాసికి ప్రార్థనా శక్తి ఎంతో అవసరము. ఉదయకాల ప్రార్థన ద్వారా శక్తిని, బలమును పొందుకోవచ్చు. రేయి మొదటి జామున దేవునితో ఆయన సన్నిధిలో సహవాసం చేయటము ఎంతో ఆశీర్వాదకరం. యేసుక్రీస్తు ప్రభువు కూడా పెందల కడనే లేచి ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడే బయలుదేరి వెళ్ళి ప్రార్థించేటువంటి వాడు. అయితే ఉదయకాల ప్రార్థనను గురించి ఒక మనము ఆలోచన చేస్తే ఉదయకాల సమయంలో ఎంతోమంది ప్రార్థనలు చేసేటువంటి వారుగా ఉన్నారు. యోబును చూస్తే ఆయన ఎప్పుడు చేసేటువంటి వాడు అంటే అరుణోదయమున లేచి ప్రార్థన చేసేటువంటి వాడు. కాబట్టి మనము కూడా అలాగే ప్రార్థన చేసేయాలి. అయితే ఉదయకాల ప్రార్థనను గురించి మనము ఆలోచన చేస్తే ఉదయాన్నే భూలోకానికి దేవుడు 3 గంటల సమయంలో దూతలను పంపిస్తాడంట. వారు వచ్చేసి కొన్ని గంపలను, అంటే ఆశీర్వాదాల గంపలను ఇచ్చి దేవుడు భూలోకానికి పంపుతాడు. ఆ తర్వాత దూతలు ప్రతి వీధిలో తిరుగుతూ ఎవరైతే వేకువనే లేచి మోకరించి ప్రార్థిస్తుంటారో వారి ఇంటిలో ఒక గంపను పెట్టేసి వెళ్ళిపోతారంట. అందులో ఆయుష్, ఆరోగ్యము, సంతోషము, సమాధానము, ధనము, ఐక్యత ఇలాంటి ఆశీర్వాదాలన్నీ ఉంటాయంట. అయితే సోమరితనంతో ఆలస్యంగా లేచేటువంటి వారికి అవి దొరకవు. ఎందుకంటే వారు నిద్రపోతూ వారు ప్రశాంతంగా ఉన్నటువంటి సమయంలో ఎలా వస్తాయి? దేవుని కోసం నీవు సమయాన్ని వెచ్చిస్తే అప్పుడు నీకు అవన్నీ దొరుకుతాయి. అయితే సోమరికి ఏమి దొరకదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎక్కడ అంటే సామెతల గ్రంథము 24వ అధ్యాయము 33, 34 వచనాలు చదివితే, ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకునుట వీటి వలన నీకు దరిద్రత పరుగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదకి వచ్చును అని చెప్పేసి వ్రాస్తూ ఉన్నాడు. అయితే యేసయ్య అంటూ ఉన్నాడు, మీరు మెలకువ కలిగి ప్రార్థించండి అని. అయితే సోమరి ఒక ఇల్లాలు, సోమరి అయినటువంటి ఒక ఇల్లాలు ఏం చేసిందంటే ప్రతిరోజు కూడా చాలా ఆలస్యంగా లేచేటువంటి అలవాటు ఉందంట ఆమెకి. అయితే ఒకరోజు ఆమె లేటుగా లేయటం ద్వారా వంట చేయలేక రాత్రి మిగిలినటువంటి పెరుగుతో అన్నం కలిపి తన భర్తకు, తన కుమారునికి టిఫిన్ బాక్స్ కట్టి పంపిందంట. అయితే భర్త ఆఫీసులో భోజనం చేయబోయి దానిలో బల్లి ఉంది అని చెప్పేసి గమనించి వెంటనే తన బండేసుకొని కొడుకు స్కూల్ దగ్గరికి చాలా అంటే చాలా స్పీడ్గా బయలుదేరాడంట. ఆ స్పీడ్లో ఇక లారీకి గుద్దుకొని అక్కడికక్కడే చనిపోయాడు. ఇక కొడుకు కూడా ఆ యొక్క విష ఆహారం తిని మరణించాడు. తన సోమరితనం వల్ల ఒకేసారి కొడుకు అలాగే భర్త వారిద్దరిని పోగొట్టుకుని ఆమె ఒంటరి అయిపోయింది. కాబట్టి వేకువనే లేచి దేవుని సన్నిధిని వెదకి ఆయనతో సహవాసం చేసి ఆయన కాపుదల కొరకు వేడుకున్నట్లయితే ఆయనే మనలను, మన కుటుంబాలను తన స్వాధీనంలో ఉంచుకుని ఏ అపాయం రాకుండా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి వేకువన లేచి ప్రార్థన చేయటము ఎంతో ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఇక రెండవ విషయానికి వస్తే, క్రైస్తవ విశ్వాసి ఎలా ఉండాలంటే పక్షిరాజులాగా ఉండాలి. అయితే ఏంటి అంటే ఆహారము, పక్షిరాజు శ్రేష్టమైనటువంటి వాటిని, జీవం కలిగినటువంటి వాటిని భుజిస్తూ ఉంటుందంట. చనిపోయినటువంటి, జీవం లేనటువంటి వాటిని ఏమాత్రం కూడా అది ముట్టుకోదట. అందుకే అది దీర్ఘకాలం జీవిస్తుందంట. విశ్వాసులు కూడా వాళ్ళు తీసుకునేటువంటి శారీరకము ఇంకా ఆత్మీయ ఆహార విషయంలో జాగ్రత్తలు పాటించాలి. మనకు బలమునిచ్చేటువంటి ఆహారాన్నే తీసుకోవాలి. మనకు ఆత్మీయ బలం దయచేసేటువంటిది దేవుని వాక్యం మాత్రమే. అదే జీవాహారము. అది మనలను అన్ని విధాలుగా జీవింపచేస్తుంది. అందుకే కదా అంటాడు యోహాను సువార్తలో, జీవాహారము నేనే, మీ పితరులు అరణ్యంలో మన్నాను తినినను చనిపోయారు, అయితే దీనిని తినివాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవాహారము ఇదే అని చెప్పేసి. ఇంకా యిర్మీయా అంటూ ఉంటాడు, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని అని చెప్పేసి. ఇంకా యెహెజ్కేలు 3వ అధ్యాయం 3వ వచనంలో ఏమంటున్నాడు, నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను అని చెప్పేసి. చూడండి ప్రియులారా, ప్రతి విశ్వాసి ప్రతి దినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. వాక్యము ధ్యానిస్తూ ఉండగా దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుని మాటలు జీవం కలిగినటువంటివి, అవి మనలను జీవింపచేస్తూ ఉంటాయి. ఈ లోక సంబంధమైనటువంటి కాలక్షేపములతో ఉన్నటువంటి జీవం లేనటువంటి వాటిని అవి ఎవరిని కూడా జీవింప చేయలేవు. కానీ మనిషి ఈ లోక వినోద కార్యక్రమాలకి ఆసక్తి చూపుతూ ఉన్నాడు. కొద్ది సమయం వరకు మాత్రమే అవి తృప్తిపరుస్తాయి, కానీ అవి ఇంకా తర్వాత తృప్తినివ్వవు. అందుకే జీవమునిచ్చేటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ఎల్లవేళలా చదువుతూ, ధ్యానిస్తూ, ఆరాధిస్తూ ఉండాలి. ఇక మూడవ విషయానికి వస్తే క్రైస్తవ విశ్వాసి కన్నులు అంటే పక్షిరాజు కన్నులు ఏ విధంగా ఉంటాయి మనం చూద్దాం. సూర్యుడిని సూటిగా చూడగలిగినటువంటి ఒకే ఒక పక్షి పక్షిరాజేనంట. దాని కన్నులు తీక్షణమైనవి, అవి చురుకైనటువంటివంట. ఎన్ని మైళ్ళ దూరం ఉన్నటువంటి దానినైనా సరే చూస్తూ ఉంటుందంట. విశ్వాసి కూడా నీతి సూర్యుడైనటువంటి దేవుణ్ణి సూటిగా చూడగలిగినటువంటి మనోనేత్రాలు కలిగి ఉండాలి. మరి ముఖ్యంగా దేవుని వాక్యం యొక్క మర్మములు, లోతులు తెలుసుకోగలిగేటువంటి జ్ఞానము కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, 119వ కీర్తన 18వ వచనంలో, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము అంటూ ఉన్నాడు. ఇక 86వ కీర్తన 11వ వచనంలో కూడా, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమును ఏకదృష్టి కలుగచేయము అని చెప్పేసి దేవుని యొక్క అద్భుతాలను చూచినట్లు ఇంకా మన పని నిమిత్తము సిద్ధపరచబడినటువంటి ఆ పరలోక రాజ్యాన్ని చూసే విధంగా ఆత్మీయ నేత్రాలు తెరవమని చెప్పేసి మనము ప్రతిరోజు ప్రార్థించాలి దేవునికి. నీ కన్నులు ఆకాశం వైపు కానీ లోకాశల వైపు కానీ చూడకుండా కాకుండా ఆకాశమందున్నటువంటి ఆసీనుడై ఉన్నటువంటి ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని చూసేవిగా ఉండాలి. కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, ఆకాశమందున్న ఆసీనుడా నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను అని చెప్పేసి. నీ దేహమునకు కన్నే దీపము కనుక నీ కన్నులు తేటగా ఉండినట్లు చూసుకోవాలి. అలాగే ఇంకా పక్షిరాజు యొక్క రెక్కలు ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం. అయితే ఇక్కడ పక్షిరాజు యొక్క రెక్కలు చాలా బలము గలవంట. వాటి సహాయంతోనే అది పై పైకి ఎగురుతూ ఉంటుందంట. పరిశుద్ధ గ్రంథము విశ్వాసిని పక్షిరాజుతో పోల్చుతూ యెషయా గ్రంథం 40వ అధ్యాయము 31వ వచనంలో, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అంటూ ఉన్నాడు. ఈ పక్షిరాజు యొక్క గొప్ప స్వభావం ఏంటి అంటే అది సుడిగాలి కొరకు ఎదురు చూస్తూ ఉంటుందంట. సుడిగాలి వచ్చినప్పుడు సుడిగాలిలో పై పైకి ఎగురుతూ ఆనందిస్తూ ఉంటుందంట. కాబట్టి విశ్వాసులు కూడా సుడిగాలి, తుఫాను లాంటి శ్రమలు, శోధనలు, నిందలు, హింసలు, అవమానాలు, ఇబ్బందులు, దుఃఖము ఇవన్నీ కలిగినప్పుడు వీటి ద్వారా దేవునికి మరింత దగ్గరవుతూ ఆత్మీయంగా ఉన్నత స్థితికి ఎదుర్కోవడానికి నేర్చుకోవాలి. ఆత్మీయంగా ఉన్న స్థితిలో ఉన్నప్పుడు సాతానుడు విశ్వాసిని ఏమి చేయలేడు. కాబట్టి ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుని వైపు మన కన్నులను, ఆత్మలను, హృదయాన్ని మనము ఎత్తాలి. అయితే కాబట్టి ప్రియులారా, ఒక సంఘంలో ఒక విశ్వాసి ఒకరోజు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు ఈ మధ్య దేవుడు నన్ను పట్టించుకోవడం లేదనిపిస్తుందండి అని చెప్పేసి అనిందంట. అందుకు పాస్టర్ గారు ఏమన్నాడంటే, అదేమిటమ్మా, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అన్ని విధాలుగా దీవించి ఆశీర్వదించాడు కదా అని చెప్పేసి. అందుకు ఆ విశ్వాసం ఏమనిందంటే, అది నిజమే కానీ ప్రభువా, పాస్టర్ గారు, ఈ మధ్యలో నాకు శ్రమలు రావడం లేదండి. శ్రమలు వస్తే ప్రార్థన ద్వారా నేను దేవునితో మాట్లాడతాను, దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడతాడు. కానీ ఈ మధ్యకాలంలో శ్రమలు రాని కారణంగా నేను దేవునితో గడపకపోవడం వల్ల దేవునికి దూరమైనట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి అనిందంట. కాబట్టి క్రైస్తవ జీవితానికి శ్రమలు ఎంతో అవసరం, ఆశీర్వాదకరం కూడా. శ్రమలు లేనటువంటి క్రైస్తవ్యము లేదు. ఆపత్కాలంలో ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగుతూ ఉంటుంది. అయితే ఈ విధంగా మనము దేవుణ్ణి ఆశ్రయించాల్సి ఉంటుంది. అయితే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 7-8 వచనాలలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు మరియు ఘనత కలుగుటకు కారణమగును అంటూ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, క్రైస్తవ విశ్వాసి యొక్క ఇల్లు ఏ విధంగా ఉండాలి అంటే, పక్షిరాజు యొక్క ఇల్లు, పక్షిరాజు తన ఇల్లును ఎక్కడ కట్టుకుంటుందంటే ఎత్తైనటువంటి స్థలమందు నిర్మించుకుంటుందంట. ఎందుకంటే దాని శత్రువైనటువంటి సర్పము పక్షిరాజు లేని సమయంలో వచ్చి గూడు చెదరగొట్టి అక్కడ ఉన్నటువంటి గుడ్లను, చిన్న పిల్లలను ఎత్తుకుపోయి తింటుందంట. అందుకనే సర్పానికి అందకుండా ముందు జాగ్రత్తగా తన ఇల్లును ఎత్తైనటువంటి స్థలంలో నిర్మించుకుంటుందంట. క్రైస్తవులైనటువంటి మనం కూడా సాతానుడు వచ్చి మన కుటుంబంలో కలతలు రేపి చెదరగొట్టకుండా క్రీస్తు అనేటువంటి బండపైన మన ఇల్లు కట్టుకోవాలి. కాబట్టి అక్కడ మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 27 వచనాలు చూస్తే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనును పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ప్రియులారా, ఏ కుటుంబమునకైతే దేవుని మాటలకు లోబడి ఆయన ఆజ్ఞలు పాటిస్తూ యేసుక్రీస్తే అనేటువంటి బండపైన తమ ఇల్లు కట్టుకొని ఆయనను తమ కుటుంబమును నడిపేటువంటి నాయకుడిగా, కుటుంబ యజమానునిగా అంగీకరిస్తారో వారి కుటుంబము క్షేమంగా ఉంటుంది. ఏ అపాయము రాకుండా ఆయనే కాపాడుతూ ఉంటాడు. దేవుని కాపుదల ప్రతి కుటుంబానికి ఎంతో అవసరమని, ఆయన శక్తి కలిగినటువంటి మంచి కాపరి అని తెలుసుకున్నటువంటి యెహోషువ అంటూ ఉంటాడు. ఏమనంటే, యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15వ వచనంలో, మీరెవరిని సేవింప కోరినా సరే నేనును నా ఇంటి వారును మాత్రము యెహోవాను మాత్రమే సేవించదము అని చెప్పేసి. అయితే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమందు వ్రాయబడినటువంటి లాగున మనందరం కూడా యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టివాడు ప్రయాసము వ్యర్థమే, యెహోవా పట్టణాన్ని కాపాడని ఎడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే అని చెప్పేసి మనము ఎన్నోసార్లు చదువుకుంటూ ఉన్నాము. కాబట్టి ప్రియులారా, క్రైస్తవ విశ్వాసి పక్షిరాజులాగా ఆయుష్ కలిగి ఉండాలి. పక్షిరాజు కొన్ని నియమాలు పాటిస్తూ దీర్ఘాయుష్ కలిగి నిండు నూరేలు జీవిస్తుందంట. పక్షిరాజుకు అనారోగ్యం కలిగినప్పుడు అది శిఖరం అంచునకు చేరి కొన్నాళ్ళు ఆహారము నీళ్లు మానేసి ఇక తదేకంగా సూర్యుని వైపు చూస్తూ ఉంటుందంట. అలా చూడటం వల్ల సూర్యుని కిరణాలు దాని దేహం పైన, రెక్కల పైన పడి దానిలో ఉన్నటువంటి రోగక్రిములన్నీ కూడా నశించి దానికి స్వస్థత కలిగి నూతన బలము పుంజుకుంటూ ఉంటుందంట. ఆ రీతిగా అది అధికమైనటువంటి ఆరోగ్యము బలము పొందుకొని అనేక సంవత్సరములు జీవిస్తుందంట.
దీని జీవిత విధానము క్రైస్తవ విశ్వాసికి సరిపోల్చుకోవచ్చు. విశ్వాసులైనటువంటి వారు ప్రతి శోధనలు కానీ, అనారోగ్యత కానీ, లేక ఏ ఇతరమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు విశ్వాసముతో ధ్యానపూర్వకంగా నీతి సూర్యుడైనటువంటి దేవుని వైపు చూసి ఆయన వైపు ఆధారపడినప్పుడు ఆయన మనకు ఆయుష్ను, ఆరోగ్యమును ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకుని బలమునిచ్చి నడిపిస్తాడు. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగం కలిగినప్పుడు ఆమోజు కుమారుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యెషయా అతని యొద్దకు వచ్చి ఏమన్నాడంటే, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు, కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకుని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పినప్పుడు అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటున్నాను, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితును, కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థించాడు. అప్పుడు దేవుడు ఊరుకున్నాడా? వెంటనే జవాబిచ్చాడు. మొదటి రాజుల గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనం చూస్తే, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ను నీకిచ్చేదను అని చెప్పేసి సెలవిచ్చాడు. హిజ్కియా నీతి సూర్యుడైనటువంటి దేవుని వైపు చూచి ఆయనను వేడుకొని ఆయుష్ను, ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. మరి ప్రతి క్రైస్తవ విశ్వాసి అని పేరుకు మాత్రమే కానీ ఏ చిన్న రోగమైనా, బాధ అయినా, శోధన అయినా, లేదంటే శ్రమ అయినా అలాంటివి వస్తే వెంటనే భయపడి దేవుడు ఇది చేయగలడా, కడుపు నొప్పి తీసివేయగలడు కానీ క్యాన్సర్ని తీసివేయగలడా అని చెప్పేసి అనుమానంగా అంటూ అవిశ్వాసంగా ఉంటూ ఉంటారు. అందుకే దేవుడు మనకు ఈ వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఏమని అంటే 91వ కీర్తన 15వ వచనంలో, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడయుండెదను, అతని విడిపించి గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. కాబట్టి దేవుని ప్రియ బిడ్డలారా, విశ్వాసులుగా దేవుని కొరకు సాక్షులుగా ఉండటానికి, ఆయన కొరకు ఘనకార్యాలు చేయటానికి పక్షిరాజు వలె దీర్ఘాయువును దేవుని అడిగి పొందుకోవాలి అందరం కూడా. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చి, పుట్టబో వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చి నేను తెలియజెప్పునట్లు నా తల నెరసి వృద్ధుడినై ఉండు వరకు నన్ను విడవకుము అని చెప్పేసి కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం చదువుకుంటూ ఉన్నాము. అయితే 21వ కీర్తనలో కూడా ఒక మాట వ్రాయబడి ఉంది. ఏంటి అంటే, ఆయుష్ నిమ్మను అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలం నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు అంటూ ఉన్నాడు. సామెతల గ్రంథము 9వ అధ్యాయం 11వ వచనానికి వస్తే అక్కడేం వ్రాయబడి ఉంది? నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమగును అని చెప్పేసి దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని మనము అడిగి పొందుకోవాలి. అలాగే పక్షిరాజు వృద్ధాప్యమందు కూడా అన్ని నియమాలు పాటిస్తుంటుందంట. చాలా వరకు సూర్యుని వైపు చూస్తూ ఏకాంతంగా గడుపుతుంటుందంట. తన జత పక్షితో కూడా అది మంచిగా ఉంటూ కూడా అలా సూర్యుని వైపు చూస్తూ చాలా కాలము గడపడం వల్ల సూర్యకిరణాలు దానిపై పడి దాని పాత ఈకలు ఊడిపోయి క్రొత్త ఈకలు వచ్చి నూతన బలము పొందుకుంటుందంట. కాబట్టి నీతి సూర్యుడైనటువంటి మన దేవుని వైపు మనము వృద్ధాప్యమందు కూడా ఆయనను హత్తుకొని ఆయనపై ఆధారపడినట్లయితే ఆయనే మనలను నడిపిస్తాడు. అందుకే కదా యెషయా గ్రంథం 46వ అధ్యాయము 4వ వచనంలో అంటూ ఉన్నాడు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని చెప్పేసి అంటూ ఉన్నారు. దేవుని యందు భయం భక్తులు కలిగినటువంటి బిడ్డలు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టేటువంటి సారం కలిగి పచ్చగా ఉంటారు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి పక్షిరాజు వలె నీతి సూర్యుడైనటువంటి దేవుని వైపు, విశ్వాసానికి కర్తయు దానిని కొనసాగించేటువంటి యేసు వైపు చూస్తూ ముందుకు సాగిపోవాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా పక్షిరాజు ఏ విధముగా దినదినము నూతన బలము పొందుకుంటుందో అలాగే మనమందరం కూడా ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని వైపు చూస్తూ ప్రతి దినము దేవునితో మాట్లాడుతూ దేవునికి ప్రార్థన చేస్తూ ప్రతి శోధనను జయించేటువంటి వారిగా ఉండాలని మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువ మీరు మాతో మాట్లాడినందులకై మీకు వందనాలు చెల్లిస్తున్నాము దేవా. ప్రభువ, మరి పక్షిరాజు ఏ విధంగా అయితే దినదినం నూతన బలం పొందుకుంటుందో ప్రభువ, అలాగే ఈ వాక్యం విన్న ప్రియ బిడ్డలందరూ కూడా ప్రభువ నీ యందు భయము, భక్తి, విశ్వాసముతో కలిగి ప్రతిరోజు విశ్వాసము పొందుకుంటూ ఇంకా బలవంతులుగా ముందుకు సాగేటువంటి బిడ్డలుగా వాడుకునుమని, ప్రతి శోధనను జయించేటువంటి బిడ్డలుగా వాడుకునుమని, ఈ యొక్క వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, ఎవరికి ఏ అవసరతలు అక్కరలు నా తీర్చమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.